హాయ్ అన్న అందరికీ. ఈరోజు షాద్ నగర్కి వచ్చినాను. బర్రెలను మన వాళ్ళకి సమ కొత్త వాళ్ళకి ఎవరికైనా బర్రెలు కావాలంటే బర్రెలు, నాకు ఈ బర్రెలు బాగా అనిపిస్తున్నాయి. అన్న వాళ్ళు ఒకవేళ మనకు డీటెయిల్స్ ఏమైనా కావాలంటే అడుగుతా నేను అన్న వాళ్ళను. బర్రెలు అయితే చూడండి బాగున్నాయి. హర్యానా నుంచి తీసుకొచ్చినామని చెప్తారు అన్న వాళ్ళు. ఒకవేళ ఎక్కువ బర్రెలు కావాలి.
నాలుగు నాలుగు వల్లు ఉంది పడ్డాయి.
నాలుగు నెలల పడ్డ ఉందన్న.
నాలుగు వల్లు ఉంది ఇంకా.
ఓకే,
మీరు అడగకుండా బాగా సార్ పూసినారే.
ఇది నాలుగు నెలలది ఉందంట.
నాలుగు పళ్ళు ఉంది, పూటకు ఆరు ఆరు లీటర్ రెడీ ఉన్నాయి.
ఒకవేళ మీ దగ్గర రావాలంటే ఎడికే ఎడికి నార్సింగ్ అడ్రస్ చెప్పగలుగుతారా అన్న?
నార్సింగ్ రావాలి, నార్సింగ్ సర్వర్.
ఓకే, ఇక చూడండి అన్న వాళ్ళ బర్రెలు నేను ఎక్స్ప్లెయిన్ బర్రెలను అయితే చూపిస్తాను ఒక్కొక్క బర్రెను.
ఏమని మీరే చెప్పండి.
ఒకవేళ కావాలంటే మీకు డీటెయిల్స్ ఇట్లా చెప్పిస్తాను నేను. అన్నీ చూడండి అన్న, టాప్ క్వాలిటీ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి బర్రెలు అయితే. ఈరోజు ఈ మార్కెట్కి అయితే మూడు వందల నాలుగు వందల గేదెలు వచ్చినాయి అన్న, ఒకటి రెండు కాదు. అన్నిటి గురించి ఏమి ఎక్స్ప్లెయిన్ చేయ, ఇవైతే నేను వీటి గురించి సంబంధించి అయితే మీకు చూపిస్తా. వీటికి సంబంధించి అన్ననే ఒకసారి చూడండి బర్రెలు ఎట్లా ఉన్నాయండి. లోడ్ తీసుకొచ్చిండు, ఒక లోడ్ తీసుకొచ్చిండు. అన్నీ టాప్ క్వాలిటీలు ఉన్నాయన్న. బ్యాక్ సైడ్ చూడండి మీరు మంచిగా, అన్నీ టాప్ క్వాలిటీ ఉన్నాయన్న, మంచిగా ఉన్నాయి గేదెలు అయితే. ఎక్కువ ఉన్నందుకు తిప్పి చూపిని కుదురుతలేదు, ముందరికెళ్ళి చూపిస్తాను మీకు మంచిగా.
हाँ बोला तो जल्दी मंडी में बोला।
అన్నీ చూడండి టాప్ క్వాలిటీ ఉన్నాయి. కొన్ని డెలివరీ అయినాయి, కొన్ని కాలేవు. రైతుల దగ్గరికి వెళ్ళి వచ్చినట్టు. అమ్మో జాఫరాబాద్ మరి ఎట్లుంది అన్న. పోతూనే ఉంటారు. అయ్యో ఆగి అమ్మ తిప్పి చూపిస్తారు అన్న వాళ్ళు.
खेत की है, खेत की है।
మంచి మంచి గేదెలు ఉన్నాయన్న. ఏయ్ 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 బాగానే వచ్చినాయి. ఎంత చెప్తున్నానా? ఎంత చెప్తారు? కానీ ఎంత చెప్తున్నానా? ఓకే, ఎన్నో ఈతనా? ఓకే, ఎవరికైనా కావాలంటే రండి అన్న. నేను వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తా, తీసుకోండి. బాగానే ఉన్నాయి. ఫస్ట్ టైం నేను రావడం అయితే ఫస్ట్ టైం, కానీ బర్రెలు మాత్రం ఫుల్ ఉన్నాయి అసలు. ఇవి.